నేను రుత్విక్ దేదీప్య మదర్ని. ముందుగా గౌరవనీయులైన కేసీఏ కోచ్ శ్రీ నమస్కారాలు. మరియు నేను పోయినసారి పేరెంట్ మీటింగ్కి వచ్చినప్పుడు ఈ కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేసేదానికి ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని సమస్యలు, ఎలా ఇక్కడ నిలబెట్టడం జరిగింది. మొట్టమొదట వేరే దగ్గర, తర్వాత ఇక్కడ తీసుకురావడం, చాలా సమస్యల మధ్య డెవలప్ చేయడం జరిగింది అని చెప్పారు. అయితే క్రికెట్లో ఒక జట్టులాగా, ఒక టీం లాగా అందరూ కలిసికట్టుగా ఇక్కడ క్రికెట్ అకాడమీని నిలబెట్టినందుకు మరి ఒకసారి మీ అందరికీ నా నమస్కారాలు. ఎందుకంటే మామూలుగా ఇక్కడ వందకి పైగా స్టూడెంట్స్ వచ్చి వాళ్ళ ఫిట్నెస్ అయితే మీ, ఒక ఆరోగ్యం అయితే మీ, డిసిప్లిన్ అయితే మీ, గేమ్ని డెవలప్ చేసుకోవడంలో అయితేనేమి వాళ్ళ వంతు ఒక సహకారం అందుతుంది. కావల్లో ఉండేటువంటి ఒక విద్యార్థులకి ఒక మంచి కోచింగ్ అందుతుంది అంటే మీ అందరి శ్రమ, పట్టుదల, కృషి ఎంతో ఉంది. కలిసికట్టుగా ఒక జట్టుగా చేస్తేనే ఏదైనా ఒక అభివృద్ధి అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక అకాడమీ ఏర్పడిందంటేనే చాలా సంతోషకరం. అది అది కాక మీకు ఒక మంచి కోచ్ సారు దొరకడం మీ అందరి అదృష్టం, మా అందరి అదృష్టం. ఎందుకంటే సారు ఒక కోచ్గానే కాదు, ప్రతి విద్యార్థిని తన సొంత బిడ్డలాగా చూస్తారు. వాళ్ళ డిసిప్లిన్ విషయంలో కావచ్చు. నా పిల్లల్ని తీసుకుంటే స్టార్టింగ్లో కొంచెం వచ్చేదానికి వెనుకబాటు ఉన్నింది. ఇప్పుడైతే అసలు అన్ని పనులు మానేసుకొని కూడా మేము కోచింగ్కి వెళ్తామన్న ఒక ఆలోచన వాళ్ళకి వచ్చింది అంటే అది సార్ పిల్లల పట్ల చూపించ చూపిస్తున్నటువంటి చిత్తశుద్ధి కావచ్చు, ప్రేమాభిమానాలు కావచ్చు. మళ్ళీ సార్ అంటే వాళ్ళకి భయం కూడా ఉంది, భయపడతారు, గౌరవం, అది గౌరవంతో కూడినటువంటి భయం. సార్కి నిజంగా మనం అంతా కూడా రుణపడి ఉంటాము. మన పేరెంట్స్ ప్రతి ఒక్కరూ అన్ని విషయాల్లో సార్కి కానీ సహాయ సహకారాలు అందిస్తే సార్ కోరుకున్నట్టు ఖచ్చితంగా మన విద్యార్థులు, మన పిల్లలు ఐపీఎల్కి సెలెక్ట్ అవుతారని నేను ఆశిస్తున్నాను.
తప్పకుండా ఎవరో ఒకరు, నేను చూస్తా ఉంటా గ్రూపుల్లో, హండ్రెడ్ కొట్టారు, వన్ ఫిఫ్టీ కొట్టారు, టూ హండ్రెడ్, టూ ఫోర్టీన్. నిన్న లక్కీ అభియా టూ ఫోర్టీన్, కంగ్రాచులేషన్స్ మా. అసలు I'm very excited అనమాట చూడగానే. అరే టూ ఫోర్టీనా, good, keep it up, sit down. అసలు టూ ఫోర్టీన్ అంత స్టామినా, అంత స్టెబిలిటీ ఎట్లొచ్చింది? ఆ నిలబడాలి కదా, అన్ని బాల్స్ ఆడాలన్నా కూడా ఆ స్టామినా రావాలి కదా. ఆ స్టామినా వచ్చింది అంటే ఇక్కడ ఉన్నటువంటి ఫిట్నెస్, ఇక్కడ కోచ్ సార్ యొక్క ఆ ఎబిలిటీ, ఆ కోచింగ్ ఇచ్చేటువంటి విధానం అన్నీ కలిసి వస్తేనే అంతసేపు నిలబడి ఆడగలరు, అవునా కదా? సరే, ఇక్కడ మీరంతా చాలా సంతోషంగా కూర్చోన్నారు సార్ని సన్మానించుకుందామని. సరే, మీ అందరికీ సార్ అంటే గౌరవం కదా, గౌరవమేనా? ఒకసారి లేచి నిలబడదామా? అందరూ క్రికెట్ ప్లేయర్స్ అందరూ నిలబడండి. ఒకసారి చేతులు జోడించండి, చేతులు జోడించాలి. నమస్కారం, నమస్కారం పెట్టాలి. కళ్ళు మూసుకోండి, నేను చెప్పింది చెప్పండి. అందరూ కళ్ళు మూసుకొని నేను చెప్పింది చెప్పండి అందరూ, ఓకేనా? సార్ని మనము ఒక గురు శ్లోకంతో గౌరవించుకుందాము. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మంచిది, అందరు చాలా చక్కగా సార్ని శ్లోకంతో గౌరవించుకున్నారు. కూర్చోండి. మీరు కోచింగ్ నేర్చుకునేటప్పుడు సార్ అందరికీ ఒకేలాగా చెప్తారు. ఇప్పుడు ఇక్కడ ఒక ముప్పై మంది ఉన్నారు ఉన్నారు కదా, అందరికీ ఒకే స్కిల్, ఒకే టాలెంట్ చెప్తారు. బట్ కొద్ది మంది మాత్రమే దాన్ని అక్కడ ఫాలో అయ్యి ఇంప్లిమెంట్ చేస్తుంటారు గేమ్లో. ఎందుకని? కారణం ఏంటి? ఇప్పుడు ముప్పై మంది వింటే ముప్పై మంది దాన్ని అమలు పరచాలి కదా, ఎందుకు చేయలేకపోతున్నారు? దానికి చాలా కారణాలు ఉంటాయి. మీరు సరిగ్గా నిద్రపోకపోవడం, మీ మైండ్ కాన్సన్ట్రేషన్ పెట్టకపోవడం, మంచి ఆహారం తీసుకోకపోవడం, ఇంకా వేరే విషయాల మీద దృష్టి వెళ్ళడం, అనవసరమైన విషయాలన్నిటి మీద దృష్టి వెళ్ళడం. మనము ఒక కోచింగ్ లో ఉన్నాము అంటే అది ఒక యుద్ధం లాగా చేయాలా, యుద్ధం లాగా నేర్చుకోవాలా, దాంట్లో ఉన్న అన్ని నియమాల్ని పాటించాలా. పాటిస్తారా? పాటిస్తారా? మంచిగా ఫుడ్ తీసుకుంటారా? ఇప్పుడు కొద్దిమంది చెప్పారు కోచింగ్ లో జాయిన్ అయిన తర్వాత ఫుడ్ తీసుకుంటున్నాము అని. మా ఇంట్లో కూడా అదే పరిస్థితి. నేను ఒక్కోసారి ఏదైనా వర్క్ లో ఉండి వాళ్ళకి పెట్టకపోయినా వాళ్ళే ఇంట్లో.